మన డిపోలో డెబ్బై రెండవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న ఎంప్లాయ్ డెబ్బై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న మన ఎంప్లాయీస్ యూనియన్కి మనం అందరం కూడాను ఈరోజు హ్యాపీ బర్త్డే చెప్పుకునే పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్ర కమిటీ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు అన్ని డిపోల్లో పాటుగా మన డిపోలో కూడా ఈరోజు మనం ఈ పండగ జరుపుకుంటున్నాము. ఎంప్లాయీస్ యూనియన్ అంటేనే ఆర్టీసీలో ఎంప్లాయీస్ యూనియన్ అంటేనే ఆర్టీసీ పుట్టినప్పటి నుంచి ఉన్న యూనియను. మిగతా యూనియన్లు మధ్యలో కొన్ని వచ్చినాయి. ఆ యూనియన్లు అంటే యాజమాన్యానికి కూడా అంత భయం ఉండదు, అంత గౌరవం కూడా ఉండదు. మిగతా యూనియన్లు సంఖలో మా సంఖలో చేరతాయి అన్న విశ్వాసం ఉండేది మేనేజ్మెంట్కి. ఒక్క ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ సభ్యుడు పోతేనే మేనేజ్మెంట్ వాళ్ళు కూడాను ఎంతో క్రమశిక్షణగా సమాధానం చెప్తారు. సమస్యల పరిష్కారం కొరకు వీళ్ళు ఎంత దూరమైనా వెళ్తారా బాబు అని చెప్తారు. ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో మేము కార్పొరేషన్లోకి వచ్చి ముప్పై నాలుగేళ్ళు సంవత్సరం గడిచిన తర్వాత గుర్తు చేసుకునే పరిస్థితుల్లో ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఇరవై నాలుగు రోజుల సమ్మె ఒక చేశాము. తర్వాత పదకొండు రోజుల సమ్మెలు చేశాము. ఇవన్నీ సుదీర్ఘ సమ సమస్యలు సమస్యల మీద సమ్మెలు చేశాము. కానీ మిగతా యూనియన్లకి ఒక్క రోజు కూడా సమ్మె చేసిన అక్కడ వాళ్ళకి దాఖలాలు లేవు. అది ఎంప్లాయీస్ యూనియన్ గొప్పతనము. సమస్య ఏదన్నా వస్తే దాన్ని పట్టుకొని ఎంత దూరమైనా ప్రాకులాడి దానికోసం ఎంత దూరమైనా ఇరవై నాలుగు రోజులైనా సరే పదకొండు రోజులైనా సరే సమ్మె చేయాల్సిందే, దాని పరిష్కారం చేయాల్సిందే. అలాంటి యూనియన్ ఎంప్లాయీస్ యూనియన్. ఇలాంటి ఎంప్లాయీస్ యూనియన్ ద్వారా మనం ఎన్నో పొందాము. ఒక్కొక్కసారి చిలకలూరిపేటలో గుర్తు చేసుకుంటే మేము వచ్చిన కొత్తలో ఈ మెట్ల మీద డిపో మేనేజర్లని నిలబెట్టి సమస్యలను పరిష్కారం చేసి సస్పెండ్ చేస్తాము, రిమూవ్ చేస్తాము అన్న క్యాండిడేట్లను కూడా మనం లిఫ్ట్ తీసుకొని ఎంప్లాయీస్ యూనియన్ ద్వారా సభ్యత్వాన్ని పెంచుకుని ఉన్న రోజులు మాకు బాగా గుర్తున్నాయి. అలాంటి యూనియన్ ఈ యూనియన్ ఈ యూనియన్ని యొక్క గొప్పతనాన్ని ఇంకా జనంలోకి తీసుకొని వెళ్ళి సభ్యత్వాన్ని ఇంకా పెంచి గౌరవనీయులు మన అధ్యక్షులు దామోదర గారికి మన డిపో తరఫున సభ్యత్వాన్ని ఇంకా మనం పెంచు సభ్యత్వాన్ని వాళ్ళకి కల్పించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నువ్వు కట్ చేయి, నువ్వు నాకు తినిపిస్తావు, నేను తినిపిస్తాను. వందల సోడ వందల సోపడ కార్యక్రమం.